గత ప్రభుత్వాల బాటలోనే తమ ప్రభుత్వము అభివృద్ధికి, ఉపాధికి బాటలు వేస్తుంటే విపక్షాలు అడ్డుపడుతున్నాయని మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. హైదరాబాద్ యూనివర్సిటీ భూములపై ఉద్దేశపూర్వకంగానే విద్యార్థులను రెచ్చగొడుతున్నారని ఆక్షేపించారు. ఆ భూములను అమ్ముకుని తమ ఖజానా నింపుకుందామనుకుంటే తాము అడ్డుగా ఉన్నామని, అందుకే తమ ప్రభుత్వంపై ఆరోపణలు చేస్తున్నాయని బీఆర్ఎస్, బీజేపీలపై మండిపడ్డారు.
గోపన్పల్లి అనేటువంటి విలేజ్ దగ్గర 397 ఎకరాలు, ఈ 400 ఎకరాలు తీసుకున్న దానికి 397 ఎకరాలు ఆనాడు ఇవ్వడం జరిగింది. సో దానికి కూడా యూనివర్సిటీ అధికారులు సాక్ష్యం వాళ్ళే, వాళ్ళు మొత్తం కూడా సంతకాలు పెట్టడం జరిగింది. ఇవాళ ఎవరైతే గగ్గోలు పెడతా ఉన్నారో విద్యార్థుల్ని, అమాయకులైనటువంటి విద్యార్థులను వాస్తవాలు పూర్తిగా తెలియకుండా వాళ్ళు రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు బీఆర్ఎస్ నాయకులు కానీ బీజేపీ నాయకులు కానీ. మరి 20 సంవత్సరాలు ఎందుకు పట్టించుకోలే? గడిచిన 10 సంవత్సరాలు సెంట్రల్ యూనివర్సిటీ అన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం బీజేపీ ఉంది కదా, రాష్ట్రంలో బీఆర్ఎస్ సర్కారు ఉన్నది కదా, ఎందుకు దీన్ని పట్టించుకోలే అంటే దాని మతలబ్ ఏంటంటే లోపాయకారి ఒప్పందం చేసుకుని ఈ ఐఎంజీకి వచ్చేస్తే రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ను కొట్టేస్తే హైకోర్టు వాళ్ళకి వచ్చేస్తే మేము తీసుకోవచ్చు అన్నటువంటి ఉద్దేశంతో చేసింది. మరి అటువంటి దాన్ని ఈనాడు ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలం 2-3 మాసాలనే హైకోర్టు ఐఎంజీ సంస్థకు వ్యతిరేకంగా రాష్ట్ర ప్రభుత్వానికి అనుకూలంగా తీర్పునిచ్చింది. ఉపాధి అవకాశాలతో పాటుగా రాష్ట్ర ఆదాయం పెంచడం కోసం తీసుకున్న గత ప్రభుత్వాలు నిర్ణయం తీసుకున్నాయో అదే ప్రకారం ఈ 400 ఎకరాలు కూడా లేదు లక్షలాది మందికి ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు కల్పించడంతో పాటుగా రాష్ట్ర ఆదాయం పెరిగే కార్యక్రమం జరుగుతుంది. చెయ్యాలి కూడా, చెయ్యకపోతే తప్పు పట్టాలా.